ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించి అంటే ఇరవై ఐదో ఏట అడుగు పెడుతున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ అని ఏర్పాటు చేసింది. దానికోసం ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన చాలా మంది నేతలు కూడా అక్కడ పూర్తి స్థాయిలో ఎండ వాన అని తేడా లేకుండా పూర్తి స్థాయిలో కష్టపడుతున్న తరుణం కూడా కనబడుతుంది. ఒకసారి వరంగల్ జిల్లాకు సంబంధించి ఎలకతుర్తిలో జరుగుతున్న ఆ సభ యొక్క అంశాలేంటి, ఆ రజతోత్సవ సభకు సంబంధించి జరగబోయే పరిణామాలేంటి, ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరుగుతుంది వరంగల్ జిల్లాలో అనేది ఒకసారి చూడొచ్చు. మొత్తానికి ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గులాబీ దండు అంతా దండు కట్టింది. ఒక్కొక్కరుగా కూడా గులాబీ సైనికులు అందరూ కూడా ఒక్కొక్కరు తమ తమ వ్యూహాలను, తమ తమ ఆలోచనలు కూడా పదు పదును పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూద్దాం ఒక్కొక్క కార్యక్రమానికి సంబంధించి ఎలా ఉండబోతుంది, ఏం కథ అనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొట్టమొదటిసారిగా గీ అంశాన్ని చూద్దాం. ఒకసారి kcr గారి ఓల్డ్ పిక్ అంటే రెండు వేల ఒకటో సంవత్సరంలో మే ఐదున ఉద్యమ నేత kcr మోతే అనే గ్రామానికి వచ్చినప్పుడు అక్కడ kcr కలిసి ఆ దిగిన ఫోటోకు సంబంధించి ఒకసారి చూడొచ్చు. సో మొత్తానికి మోతే గ్రామస్తులతో ఉద్యమ రథసారథి kcr తెలంగాణ సాధించిన అనంతరం మోతే గ్రామానికి వచ్చి ముడుపు ఇప్పుతున్న kcr అంటూ కూడా రెండో సందర్భాన్ని కూడా చూడొచ్చు. అంటే తెలంగాణ రాష్ట్రం కోసం ఇక్కడ ఉద్యమ రథసారథి ముడుపు కట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముడుపు ఇప్పుతున్న అంశాన్ని మీరు చాలా క్లారిటీగా కూడా చూస్తున్నారు. ఉద్యమ స్ఫూర్తిని చాటిన మోతే, తెలంగాణ ఉద్యమంలో అండగా నిలిచిన మోతకు మే ఐదు రెండు వేల ఒకటిన ఉద్యమ నేత kcr వచ్చారు. ఉద్యమానికి అండగా నిలిచిన గ్రామస్తులను అభినందించారు. అదే రోజు మోతే మట్టిని ముడుపు కట్టి తన వెంట తీసుకెళ్లారు. రాష్ట్రాన్ని సాధించుకున్నాకే మోతకు వచ్చి ముడుపు విప్పుతానని ప్రకటించారు. ఇది తెలంగాణలోని అన్ని గ్రామాలలో స్ఫూర్తిని నింపింది. రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత రెండు వేల పద్నాలుగు మార్చి ఇరవై ఎనిమిదిన మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి, దివంగత నేత వేముల సురేందర్ రెడ్డి ఇతర నేతలతో కలిసి kcr మోతకు వచ్చారు. ముడుపు విప్పి ఆ గ్రామంలో మట్టి కలిపారు అంటూ కూడా ఈ చిత్రాన్ని మీరందరూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి kcr ఏదైనా అనుకుంటే ఎంత దూరమైనా పరిగెళ్తారు, ఎంత దూరమైనా పోరాటం చేస్తారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అయితే మోత గ్రామానికి సంబంధించి మరి తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి సంబంధించి ఆ మోత గ్రామంలో ముడుపైతే కట్టిండు. దాని తర్వాత జరిగిన పరిణామం మీ అందరికీ తెలుసు. రెండు వేల ఒకటి మే ఐదున మోత గ్రామానికి సంబంధించి ముడుపు కట్టి మళ్ళీ రెండు వేల పద్నాలుగు మార్చి ఇరవై ఎనిమిది అదే గ్రామంలో ముడుపు విప్పిన పరిస్థితి చూస్తాం. సో ఉద్యమానికి నాంది కలిపిన మోత గ్రామానికి సంబంధించి చూస్తాం. మరి kcr మోత గ్రామానికి ఏం చేశాడు? మోత గ్రామానికి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మీద ఉందా లేదా? అసలు kcr ఏం చేశాడు ఆ మోత గ్రామానికి అనేది ఒక్కసారి చూద్దాం. మలిదశ పోరులో మోత మోగించారు. kcr వెన్నంటి నిలిచిన గ్రామం, ఈ ఊరు మట్టితోనే ముడుపు కట్టిన kcr రాష్ట్ర సాధన తర్వాతే ముడుపు విప్పిన ఉద్యమ నేత అంటూ కూడా చూడొచ్చు. ఒకసారి ఇదంతా కూడా చూద్దాం. స్వరాష్ట్రంలో ఈ పల్లెను మరవని గులాబీ పార్టీ, అన్ని రంగాలలో అభివృద్ధి పాట పట్టించిన వేముల అంటూ కూడా చూడొచ్చు.
తెలంగాణ మలిదశ పోరుకు ఆ పల్లె అండగా నిలిచింది. ఊరంతా నాటి ఉద్యమ రథసారథి kcr వెంట నడిచింది. తెలంగాణ సాధనకు ఒంటరిగా బయలుదేరిన kcr కు మెట్టు మెట్టు మద్దతు ప్రకటించింది. నిజామాబాద్ జిల్లా వెల్పూరు మండలంలోని మోతే గ్రామం బీఆర్ఎస్ వెంటే నడుస్తామని, స్థానిక ఎన్నికలలో ఏకగ్రీవంగా గెలిపించుకుంటామని తీర్మానం ఉద్యమానికి నాడు మరింత స్ఫూర్తిని బలాన్నిచ్చింది. మోతతో ఎంతో అనుబంధం పెంచుకున్న ఉద్యమ రథసారథి ఆ పల్లెను అలాగే వదిలేయలేదు వదిలేయలేదు. పదేళ్ల పాలనలో పూర్తి స్థాయిలో కూడా వేముల ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పల్లెను అభివృద్ధి బాటలో నడిపించారు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో కష్టాలు, స్వరాష్ట్రంలో అభివృద్ధి దిశగా పరుగులు వేసింది మోత గ్రామం. ఒకసారి చూద్దాం. సమైక్య ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మోత గ్రామస్తులు ఎన్నో కష్టాలు స్వరాష్ట్రం వచ్చాక అవన్నీ కూడా తొలగిపోయాయి. తలాపున పారుతుంది గోదావరి, మా చేను చిలక ఎడారి అనే దుస్థితి నుంచి రెండు కాల్వలు పంట పండించుకునే స్థాయికి మోత గ్రామం చేరుకుంది. ఈ గ్రామానికి ఒకవైపు కప్పలవాగు, మరోవైపు పెద్దవాగు ఉంటాయి. కానీ తాగు సాగునీటికి దశాబ్దాలుగా కోసపడుతున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన kcr రాష్ట్రం ఏర్పడిన వెంటనే మోత గ్రామస్తులకు చెందిన మూడు వేల ఎకరాలకు వంద శాతం సబ్సిడీతో డ్రిప్ సౌకర్యం కల్పించారు. kcr సహకారంతో మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి గ్రామాన్ని అభివృద్ధి బాటలో కూడా పట్టించిన పరిస్థితి కనబడుతోంది. పన్నెండు కోట్లతో కప్పలవాగుపై రెండు చెక్ డ్యాంలు, పదహారు కోట్లతో పెద్దవాగుపై రెండు చెక్ డ్యాంలు నిర్మించారు. గ్రామంలోని పెద్ద చెరువుకు నాలుగు కోట్లతో మాటు కాలువ నిర్మాణ పనులు కూడా చేపట్టారు. దీంతో ఒకప్పుడు సాగునీరు లేక ఇబ్బంది పడిన రైతులకు రెండు పంటలు పండించుకునే అవకాశం కల్పించింది. మరోవైపు తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం లభించింది. ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లతో జీపీ భవనం, రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లతో పిహెచ్సి నిర్మాణం, రెండు కోట్లతో సీసీ రోడ్లు, కోటి వ్యయంతో బైపాస్ రోడ్లు, పన్నెండు కోట్లతో కప్పల వాగుపై వంతెన, మోతే వెల్పూరు నడుమ వాగుపై పదిహేను కోట్లతో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించారు. ఇటీవల యాభై లక్షలతో పీసీహెచ్ సికి ప్రహారీని గోడ నిర్మాణ పనులు కూడా జరిగాయి. ఉద్యమానికి మద్దతుగా నిలిచి మిగతా గ్రామాలకు దిక్సూచిలా నిలిచిన మోత గ్రామ అభివృద్ధిలోనూ ఆదర్శంగా నిలిచింది అంటూ కూడా మనం చూసాం. సో మొత్తానికి మోత గ్రామం మోత మోగించారు అని చెప్పడానికి ఒక ఉదాహరణ ఇది. నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన వెల్పూర్ మండలానికి సంబంధించిన మోత గ్రామానికి సంబంధించి మనం చూసాం. సో ఈ స్టోరీ అంతా నేను ఎందుకు చెప్పాను అంటే, ఉద్యమ రథసారథి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏదైనా పందా మొదలుపెట్టినా, ఏదైనా వ్యూహం మొదలుపెట్టినా అది తన చివరి అంటే ఆ ఉద్యమాన్ని, ఆ లక్ష్యాన్ని ముద్దాడే అంతవరకు కూడా పోరాటం చేస్తారు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. సరే, ఉద్యమానికి సంబంధించి మోత గ్రామానికి సంబంధించిన ప్రజలు kcr నడిచారు. సరే, ముడుపు తీసుకుని kcr అయితే వెళ్ళిపోయిండు. మళ్ళీ అది సక్సెస్ అయిన తర్వాత, అంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకువచ్చిన తర్వాత ఆ ముడుపుతో మోత గ్రామంలో అడుగుపెట్టిండు. అడుగుపెట్టిన తర్వాత సరే నా బాధ్యత అయిపోయింది, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని అయితే తీసుకువచ్చిన, ఇక నాకేం బాధ్యత అనుకోలే. ఆ మోత గ్రామాన్ని పూర్తి స్థాయిలో కూడా సీసీ రోడ్లు కానీ, వాగులు కానీ, దాంతోపాటు అక్కడ అన్ని రకాలుగా కూడా ఒక గ్రామానికి కావాల్సిన వనరులతో పాటు అక్కడ ఉన్న వ్యవసాయ భూములకు కావాల్సిన సాగు, త్రాగునీరు, అభివృద్ధి పనులన్నింటినీ కూడా చేసి నిరూపించి తెలంగాణ రాష్ట్రానికి ఆ యొక్క గ్రామాన్ని దిక్సూచిలా నింపిన పర నిలిపించిన పరిస్థితి కనబడుతుంది. అందుకే నేను చెప్తాను, kcr పట్టుబడితే విలువడు, పూర్తి స్థాయిలో దేనికోసమైనా ఎంత దూరమైనా పోరాటం చేస్తాడు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఇలా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా గ్రామాలు కూడా kcr వెన్నంటే నిలిచాయి, kcr కు బాసటగా ఉన్నాయి. kcr వెన్నను వెన్నును తట్టి మేమున్నాం, మేము సైతం మీతోనే అంటూ కూడా ఒక అభయహస్తం ఇచ్చి పూర్తి స్థాయిలో kcr ముందుండించి నడిపించిన అనేక గ్రామాలు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ అంశం ఇలా ఉంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరంగల్ సభకు సంబంధించిన చర్చ జరుగుతుంది. అయితే వరంగల్కు సంబంధించి ఏదైతే ఎలకతుర్తి గ్రామానికి సంబంధించి అక్కడ భారీ బహిరంగ సభ, బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించి రజతోత్సవ సభ ఏదైతే నిర్వహించబోతుందో దానికి సంబంధించి ఉమ్మడి వరంగల్